కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్న చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. మనుబోలు మండలంలోని బండేపల్లి గ్రామంలో గురువారం ఆయన తల్లికి వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని దుర్మార్గమైన పాలన అందించి ఇరిగేషన్, పంచాయతీ, వ్యవసాయ శాఖ తదితర శాఖలు నిర్వీర్యం చేశారని, ఓట్ల కోసం బటన్ నొక్కటం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అధోగతి పాలు చేశారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గత ఏడాది పాలనలో కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ నివేదమైన శాఖలన్నింటినీ మళ్లీ గాడిలో పెడుతూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారంటూ కితాబునిచ్చారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను భాగంగా తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ పథకాలను ఈ నెలలో అందిస్తున్నారని తెలిపారు. తల్లికి వందనం సంబంధించి ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తుందని, వీటిలో రెండు వేల రూపాయలు పాఠశాల మెయింటెనెన్స్ ఖర్చుల కింద పోగా మిగిలిన పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి మరో రెండు మూడు రోజుల్లో జమ చేయబడతాయని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని వివరించారు. సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు రాబో విద్యా విధానంలో నూతన మార్పులు తీసుకుని వచ్చి పిల్లలకు బరువు తక్కువ, చదువు ఎక్కువ అనే విధంగా పలు మార్పులు తీసుకుని రానున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, వర్ధినేని మస్తానాయుడు, దండు చంద్రశేఖర్ రెడ్డి, పచ్చిపాల రామిరెడ్డి, మధునాయుడు, రాయపాటి కిరణ్ కుమార్, పచ్చిపాల చంద్రశేఖర్ రెడ్డి, సానే వెంకట్రమణయ్య, రాజా, బండికట్టు రవి, జనసేన నాయకులు, నీటి సంఘ టీసీ మెంబర్ మహేష్, జాకీర్, బీజేపీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో చనిపోయిన మృతులకు స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంతాపం ప్రకటించారు. ఈ ప్రమాదం దురదృష్టకరమని, ఈ ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
అధికారంలోకి వచ్చి సంవత్సరం కావటం, రోజు జరిగే కార్యక్రమంలో బండేపల్లిలో ఆ, దీంట్లో ఈ ఈ సందర్భంగా అటెండ్ అవుతామన్నా అటెండ్ అయినాము. బట్ అన్ఫార్చునేట్లీ అహ్మదాబాద్లో యూకేకి వెళ్ళే, లండన్కి వెళ్ళే విమానం, ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం కూలిపోవటం, ఎంతమంది ఇంకా ఇప్పటికీ ఎంత అనేది కూడా క్లియర్గా తెలియలే. దురదృష్టం. ఆ సంఘటన చూస్తే ఆ మెడికల్ పాపం లంచ్కి వచ్చి ఉన్న వాళ్ళు దాదాపు ముప్పై ఐదు మంది వచ్చింది ఇందాక వార్తల్లో. దాని మీద హాస్టల్ మీద కూలటం, విదేశీ ప్రయాణికులు యాభై మూడు మంది చనిపోవటం, ప్లస్ మిగతా వాళ్ళందరూ భారతీయులు భారతీయులు చనిపోవటం. ఈ సంఘటన జీర్ణించుకోలేకున్నాం. What ever, బాబు గారు కూడా సంవత్సరం రోజుల సభ కూడా, ముఖ్యమంత్రి గారి సభ మంగళగిరిలో రేపటికి వాయిదా వేశారు. ఇప్పుడు ఏంటంటే ఒక్క తల్లికి వందనం ఇంచుమించు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు, అరవై ఏడు లక్షల మంది విద్యార్థులు పదిహేను వేల రూపాయల లెక్కన వాళ్ళ అకౌంట్లలో జమ అవుతూ ఉన్నాయి. వాళ్ళ తల్లుల అకౌంట్లో ఈరోజు రేపు జమ అవుతున్నాయి. ఒక ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై మూడు వేల కోట్లు, నెలకి రెండు వేల ఏడు వందల చిల్లర కోట్లు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు లెక్కన, బెడ్ రిడన్ ఎవరైతే ఉండారో వాళ్ళకి పదిహేను వేలు, ఆరోగ్యం డయాలసిస్ ఇటువంటి వాళ్ళకి ఆరు వేలు. ఇక భారతదేశంలో ఎక్కడ లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్. ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో కుప్ప కూల్చేసేసి ఫైనాన్షియల్ క్రైసిస్లో మనకి రాష్ట్రం ఇస్తే అవన్నీ పెట్టుకొని కూడా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ లేని కార్యక్రమాలు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అట్లే అన్నదాత సుఖీభవ ఆరు వేలు కేంద్రం ఇస్తుంది, ఏడు వేలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, పదమూడు వేలు. మనం ఆరు వేలు పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తున్నాం. ఇప్పుడు అన్నదాత సుఖీభవ వాళ్ళు ఎప్పుడు పిఎం కిసాన్ ఏ రోజు వాళ్ళు రిలీజ్ చేస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ మనం ఇస్తున్నాం. అది కూడా ఇప్పుడు జూన్లోనే రిలీజ్ అవుతుందని చెప్పేసి అది కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తాం. ఇట్లా ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ నైంటీ పర్సెంట్ రైతులకి బిందు తుంపర్ల సేద్యం ఆపేశాడు. ఇప్పుడు మనం మనం స్టార్ట్ చేసాము. బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు స్టార్ట్ చేసాము, అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేసాము. అది కాకుండా ఈ దీపం పథకం స్టార్ట్ చేసాము. మెగా డిఎస్సి అది ఆల్మోస్ట్ ప్రాసెస్ చేసేస్తున్నాము. ఇన్ని కార్యక్రమాలు చేసాము, మిగతా కూడా చేయబోతున్నాం. అది ఒక్క ఈరోజు కేంద్రం అండగా ఉండబట్టే ఆర్అండ్బి మూసేశాడు, పంచాయతీరాజ్ మూసేశాడు, ఇరిగేషన్ శాఖ మూసేశాడు, వ్యవసాయ శాఖ మూసేశాడు. నేను బటన్ నొక్కుతాను, ఓట్లు నాకేయండి, రాష్ట్రం ఎట్టిపోతే అట్టే. దురదృష్టకరమైన పరిస్థితులు. ఈరోజు సంవత్సరంలో చాలా వరకు గాడిలో పడిపోయింది. అవన్నీ కూడా లక్షలు అప్పులు పెట్టే పెండింగ్ పేమెంట్స్ పెట్టాడు, అవన్నీ ఇవ్వాల్సిన పరిస్థితి. పంచాయతీలకి ఇప్పుడు రిలీజ్ చేశాం. అట్లే కాంట్రాక్టర్స్కి పెండింగ్ బిల్స్ రిలీజ్ చేశాం. ఏదేమైనా గత ఐదు సంవత్సరాలు ఒక చీకటి పరిపాలన, ఒక చీకటి పరిపాలన, ఒక దుర్మార్గమైన పరిపాలన.
ఏదేమైనా దేవుడు ఉన్నాడు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం గడిచింది, మంచి భవిష్యత్తు రాష్ట్రానికి ఉండేటట్టుగా బాబు గారు గాడిని పెడుతున్నాడు.